MBBS in North America 32 లక్షలకే MBBS ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ సృజన ప్రమోద్ గారు, ఇంటిగ్రేటెడ్ ఆంకాలజిస్ట్, అలాగే ఫంక్షనల్ మెడిసిన్ స్పెషలిస్ట్, అలాగే హోమియోపతిక్ జనరల్ ఫిజిషియన్ కూడా. సో ఈ మధ్య కాలంలో మనకి ఎక్కువగా వినిపిస్తున్న పదం గట్ హెల్త్. అసలు గట్ హెల్త్ అంటే ఏంటి, ఒక బేసిక్ నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అలాగే గట్ హెల్త్కి హెల్తీగా ఉండే మన లైఫ్ స్టైల్ కానీ ఫుడ్ చేంజెస్ కానీ ఏమి ఉండాలి, ఈ విషయం గురించి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మ్యామ్, అసలు గట్ హెల్త్ అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మీనింగ్ ఏంటి? చాలా మందికి ఏంటంటే అందరూ గట్ హెల్త్ అని ఒక పాష్ వర్డ్ యూజ్ చేస్తున్నారు, కానీ జనరల్ పబ్లిక్ కూడా అర్థమయ్యేలాగా బేసిక్స్ నుంచి మనం ఈరోజు వాళ్ళకి అవేర్నెస్ కల్పించే ప్రయత్నం చేద్దాం.
ఓకే, సో గట్ హెల్త్ అంటే ఏంటంటే గట్ is intestines అనమాట. మన గట్ అంటే మన లోపలున్న మా జీర్ణాశయం నుంచి మొదలు పెట్టుకొని, సో ఇది మన అంటే మన ఇంటెస్టైన్స్ అన్నింటినీ మనం, ఎందుకంటే అక్కడే డైజెషన్ జరుగుతుంది కాబట్టి, సో అక్కడ అసిమిలేషన్ జరుగుతుంది.
ఓకే.
Digestion takes place in stomach. మనం తిన్న ఫుడ్ ఫస్ట్ స్టమక్లోకి వెళ్ళి స్టమక్లో నుంచి అక్కడ బ్రేక్ డౌన్ అయిపోయి అక్కడ నుంచి ఇంటెస్టైన్స్లో వచ్చాక అక్కడ అబ్జార్బ్ చేయబడుతుంది అనమాట.
ఓకే.
బ్రేక్ డౌన్ అంతా స్టమక్లో జరుగుతుంది. సో ఇప్పుడు ఈ గట్ హెల్త్ ఏంటంటే ఇక్కడ అంటే ఈ స్టమక్ నుంచి మొదలుకొని ఈ ఇంటెస్టైన్స్ వరకు, ఇంటెస్టైన్స్ ఉన్నదంతా కూడా మనం గట్ హెల్త్ అని కన్సిడర్ చేస్తాం. Because Assimilation ఇక్కడే జరుగుతుంది.
okay.
సో అరుగుదలలో రెండు రకాలు. So digestion takes place in two parts. ఒకటి గ్రైండింగ్, ఇంకొకటి అసిమిలేటింగ్. గ్రైండింగ్ ఏంటంటే మనం తీసుకున్న ఫుడ్ బ్రేక్ డౌన్ అవ్వటం. తీసుకున్న ఫుడ్ బ్రేక్ డౌన్ అయిన తర్వాత బ్రేక్ డౌన్ అయిన ఫుడ్లో నుంచి మనం దాని సారం తీసుకోవటం. అంటే మనం ఫుడ్లో నుంచి ప్రోటీన్స్, ఫ్యాట్స్, మినరల్స్ ఏవేవైతే ఉన్నాయో అటు సారం తీసుకోవడాన్ని మనం అసిమిలేషన్ అంటాం. సో ఈ గట్ హెల్త్ ఏంటంటే, గట్ హెల్త్ మెయిన్ అజెండా ఏంటంటే మనం తీసుకున్న ఫుడ్ ప్రాపర్గా గ్రైండ్ అవ్వాలి. గ్రైండ్ అయిన తర్వాత ప్రాపర్గా అసిమిలేట్ అవ్వాలి. అంటే తీసుకున్న మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నామో అదంతా మనం మన బాడీకి ఉపయోగపడాలి.
Okay.
గ్రైండ్ అయిపోయి బయటికి వెళ్ళిపోకూడదు, ఉపయోగపడాలి.
Okay.
సో ఇది ఈ రెండు కరెక్ట్గా మెయింటైన్ అవుతుందంటే మన గట్ హెల్త్ బాగున్నట్టు.
Okay. Okay. So gut health బాగుండాలి అన్నప్పుడు మనం ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది? ఇప్పుడు ఎవరికైనా సమ్ ఇష్యూ వచ్చింది, గట్ హెల్త్ ఇష్యూ వచ్చింది, దాన్ని ఎలా సెట్ చేసుకోవచ్చు మనం?
ఫస్ట్ గట్ హెల్త్ ఇష్యూ వచ్చిందని మనం అసలు రియలైజ్ అవ్వటమే ప్రాబ్లం తెలియదు చాలా మందికి. నా గట్ బాగలేదు అని తెలుసుకోవటమే చాలా మందికి తెలియదు.
ఓకే, మరి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
సో
గట్ హెల్త్ ఏదో సంథింగ్ రాంగ్ జరుగుతుంది మన బాడీలో అనడానికి.
ఎస్, ఒకటి సివియర్ కాన్స్టిపేషన్ అంటే ఏంటి, మనం ఫ్రీక్వెంట్గా చూసే కంప్లైంట్ అది సివియర్ కాన్స్టిపేషన్, అంటే మలబద్ధకం. అంటే రోజుకి ఒక మనిషి పర్ డే కనీసం 1 టైం వెళ్ళాలి, 2 టైమ్స్ వెళ్ళొచ్చు, బట్ మోర్ దాన్ 2 టైమ్స్ ఆలోచన చేయాలి ఎందుకు వెళ్తున్నారు అనేసి. ఓకేనా? సో అసలు రాకపోవటము, లేకపోతే ఒకవేళ వచ్చినా కూడా చాలా కష్టపడి, అంటే విత్ స్ట్రెయిన్, వాళ్ళు స్ట్రెయిన్ అవుతూ మోషన్ పాస్ చేయటము, అసలు రాకపోవటం, 3 డేస్కి ఒకసారి 4 డేస్కి ఒకసారి వెళ్ళటం.
ఓకే.
చాలా మంది దాన్ని ఓవర్లుక్ చేసేస్తారు, నేను సరిగా వాటర్ తాగలేదు, లేకపోతే నాకు నిద్ర సరిగా లేదని రాలేదు. That's very true. Water తాగకపోతే కూడా కాన్స్టిపేషన్ వస్తుంది, నిద్ర లేకపోయినా కాన్స్టిపేషన్ వస్తుంది, ప్రాపర్ ఫైబర్ తీసుకోకపోయినా కాన్స్టిపేషన్ వస్తుంది.
ఓకే.
కానీ దాన్ని ఈజీ తీసేసుకుంటారు, ఓవర్లుక్ చేసేస్తారు. ఇప్పుడు కాదు, ఏదో సీరియస్గా ఇష్యూ జరిగి, లేకపోతే హెమరాయిడ్స్ కానీ ఫిషర్స్ కానీ ఫిస్టులాస్ కానీ వచ్చినప్పుడు మాత్రమే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఈ లోపల ఏమవుతుందంటే అలా ఆ కాన్స్టిపేషన్ మనం నెగ్లెక్ట్ చేయటం వల్ల లోపల కూడా గట్ హెల్త్ దెబ్బతింటుంది.
ఓకే.
ఇంటెస్టైన్స్ అంటే చాలా రోజుల వరకు ఫీకల్ మ్యాటర్, అంటే చాలా రోజుల వరకు చాలా అవర్స్ టుగెదర్ ఫీకల్ మ్యాటర్ అక్కడ ఉండటం వల్ల గట్ లైనింగ్ దెబ్బతింటా వస్తుంది. ఇది నెక్స్ట్ డయేరియా. కొంతమందికి భోజనం చేయంగానే మోషన్ పాస్ చేసేస్తారు. ఏదైనా వాళ్ళకి యాంగ్జైటీ ఉంటుంది, అంటే ఏమని చెప్పొచ్చు మనం, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఆఫీస్లో ఆడిట్ ఉందనుకోండి, వాళ్ళకి మోషన్ వచ్చేస్తుంది. ట్రైన్ టైం వెళ్ళాలి, భయానికి వచ్చేస్తుంది.
భయానికి కూడా కొంతమందికి.
అవుట్ ఆఫ్ అంటే ఏదైనా కొంచెం ఏదైనా ఇంపార్టెంట్ టాస్క్ జరుగుతుంది అన్నప్పుడు కూడా వాళ్ళకి మోషన్ పాస్ చేస్తారు. ఏమనుకుంటారు, నాకు భయం అయింది కాబట్టి వచ్చింది. So they doesn't know that వాళ్ళ డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, ఇది నా గట్ ఇష్యూస్, అందరికీ ఇలా జరగదు, దాన్ని ఓవర్లుక్ చేస్తారు. అలా ఆ స్టేజెస్లో ఉన్నప్పుడు ఫ్రీక్వెంట్ డైరియా రావటము, ఏదైనా తిన్న వెంటనే అంటే ఏదో ఒకటి మనకు అలర్జిక్ ఫుడ్ ఉండటం కామన్ మనిషికి, ప్రతి ఒక్క మనిషికి ఒక అలర్జిక్ ఫుడ్ ఉండొచ్చు. కానీ చాలా ఫుడ్ అలర్జిక్ అయిపోవటం, అంటే ఏది తిన్నా మోషన్ పాస్ చేయటం, ఏది తిన్నా ఇష్యూస్ రావటం, అప్పుడు వెంటనే ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి.
ఓకే.
సో ఇది అండ్ మనము తీసుకుంటున్నాము but still we're not gaining weight. నేను ప్రాపర్ డైటే తీసుకుంటున్నాను, ఎందుకు నేను వెయిట్ గెయిన్ అవ్వట్లేదు, లేకపోతే ఇలా హెయిర్ ఫాల్ ఉండటము, ఫ్రీక్వెంట్ ఇష్యూస్, స్టమక్ పెయిన్ ఉండటము, frequent stomach pain, burning of stomach ఉండటం. అంటే చాలాసార్లు ఇండియన్ పాపులేషన్ ఏంటంటే ఏదో పెద్దది జరిగితే తప్ప డాక్టర్ని కన్సల్ట్ అవ్వరు. అంటే it should be good massive thing అనమాట, హ్యూజ్ జరిగితే తప్ప.
అవును.
సో ఇలా మనం డిలే చేయటం వల్ల ఏమవుతుందంటే గట్ లైనింగ్ అంతా కూడా దెబ్బతింటా వస్తుంది.
ఓకే.
అప్పుడు మనం రిపేర్ చేయటం it take some time. ఈ రిపేర్ టైంలో కూడా మనం హెల్త్ని లాస్ అవుతాం. అది
ఓకే. ఓకే. మ్యామ్, ఇప్పుడు ఈ గట్ హెల్త్ అని మాట్లాడుకుంటున్నప్పుడు ప్రీబయోటిక్స్, బయోటిక్ ఫుడ్ అంటే ప్రీబయోటిక్స్ ఉన్న ఫుడ్, ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది అని చెప్పి, అసలు అంటే ఏంటి, దానివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి గట్కి?
బయోటిక్ ఫుడ్స్, అవును. ఎస్, ప్రీబయోటిక్ ఫుడ్ ఏంటంటే బాడీలో బాడీకి సరిపడా ఎంజైమ్స్ ఇచ్చేది ప్రీబయోటిక్ ఫుడ్. అంటే బాడీ డైజెషన్లో చాలా అమైలేజ్ అని, లైపేజ్, చాలా ఎంజైమ్స్ ఉంటాయి బాడీలో డైజెషన్కి. అంటే బాడీనే దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి కావాల్సిన న్యాచురల్ ఎంజైమ్స్ ఉంటాయి. అదే న్యాచురల్ ఎంజైమ్స్ మన ఫుడ్లో కూడా దొరుకుతాయి అన్నమాట.
సో వాటిని మన ఆ ఫుడ్లో అంటే డైజెషన్ ఎన్హాన్స్ చేసే ఎంజైమాటిక్ ఫుడ్ని మనం ప్రీబయోటిక్ ఫుడ్ అంటాం కరెక్ట్గా చెప్పాలంటే. సో అది ఏం చేస్తుంది అంటే డైజెషన్ ఫ్రీగా అవుతుంది వాళ్ళకి, ఈజీ డైజెషన్ అవుతుంది, తొందరగా బ్రేక్ డౌన్ అవుతుంది. అండ్ అది గట్ ఫ్రెండ్లీ, అంటే ఆ ప్రోబయోటిక్ ఆ బ్యాక్టీరియా అంతా కూడా ఫ్రెండ్లీ బ్యాక్టీరియా, అంటే గుడ్ బ్యాక్టీరియా, మన ఇంటెస్టైన్స్కి మేలు చేసే బ్యాక్టీరియా అనమాట.
ఓకే.
సో ఇక్కడ గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటుంది. సో మనం ఎప్పుడైతే గుడ్ బ్యాక్టీరియా ఇంటేక్ చేస్తామో, అంటే ప్రీబయోటిక్ ఫుడ్ ఏదైనా తీసుకుంటామో, అంటే గుడ్ బ్యాక్టీరియాని మనం లోపల తీసుకుంటున్నట్టు ఆటోమేటిక్గా బ్యాడ్ బ్యాక్టీరియా కౌంట్ కూడా తగ్గుతూ వస్తుంది. సో అది మన ఇంటెస్టైన్స్కి మేలు చేస్తుంది అనమాట.
ఓకే.
సో అందుకని మనం ప్రీబయోటిక్ ఫుడ్ జనరల్గా ఈ కండిషన్స్ ఉన్న వాటిలన్నింటిలో కూడా చాలా మెటబాలిక్ డిజార్డర్స్లో కూడా ప్రీబయోటిక్స్ తీసుకోవడం చాలా చాలా మంచిది.
ఓకే. మరి మా అందరికి తెలిసింది ఏంటంటే ఇలా ప్రీబయోటిక్స్ ఉంటాయంటే పెరుగన్నం, నైట్ రైస్లో పెరుగు వేసేసుకొని మార్నింగ్ తినాలి అని చెప్పి.
అవును.
ఇంకా ఎందులో ప్రీబయోటిక్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉంటాయి ఫుడ్లో?
ఫెర్మెంటేషన్ ఎక్కడ జరుగుతుందో అందులో అన్నిట్లలో ప్రీబయోటిక్స్ ఉంటాయి.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇడ్లీ పిండి పులుసు పెట్టాము, దోశ పిండి పులియ పెట్టాము, అందులో కూడా అది కూడా ప్రీబయోటిక్ ఫుడ్డే.
ఓకే.
కాబట్టి అంటే ఎక్కువ రైస్ క్వాంటిటీ లేకుండా మినిమం రైస్ క్వాంటిటీతో చేసే ఫుడ్స్లో మంచి ప్రీబయోటిక్ వస్తుంది, అది కూడా మంచి ఫుడ్డే.
ఓకే.
తర్వాత మజ్జిగ మీద తేటలో కూడా చాలా చాలా డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉంటాయి. మనం దాన్ని చాలా మంది ఇష్టపడరు కానీ బట్ అది కూడా వెరీ గుడ్ ప్రీబయోటిక్ ఫుడ్.
మీగడ అంటున్నారా?
మీగడ మీద మనం పెరుగు తోడేశాక వచ్చే వాటర్లో ఒక చిన్న థిన్ లేయర్ ఆఫ్ వాటర్ వస్తుంది అనమాట పైన.
యా, అవునవును.
So that also contains lot of enzymes.
Oh, okay.
So అది కూడా మంచిది. అండ్ ఆల్ ప్రీబయోటిక్స్ మనం ఒక రకంగా చెప్పొచ్చు అంటే cabbage, all cruciferous plants. Cruciferous plants అంటే క్యాబేజ్, కాలీఫ్లవర్, లెట్యూస్, బ్రొకాలీ, ఇవన్నీ కూడా క్రూసిఫరస్ ప్లాంట్స్ కిందకి వస్తాయి. ఇవన్నీ కూడా గట్టికి చాలా మేలు చేస్తాయి అనమాట. ఇవన్నీ కూడా prebiotic foods.
okay. Okay. So ఓవరాల్గా ఇప్పుడు అందరూ ఈ ఏజ్ వాళ్ళు, ఈ కేటగిరీ వాళ్ళు అని లేకుండా చిన్న వాళ్ళు, పెద్దవాళ్ళు అందరికీ కూడా గట్ హెల్త్ విషయంలో మీరిచ్చే వాల్యుబుల్ ప్రికాషన్స్ ఏంటి?
ఎస్, సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫుడ్ని లాట్ ఆఫ్ ఫైబర్ ఇంటేక్ తీసుకోవాలి.
Okay.
Especially cabbage and cauliflower, cruciferous intake అంటే చాలా మందికి అలవాటు ఉండదు. అంటే జనరల్లీ ఇండియన్ పాపులేషన్ పెద్దగా ఇష్టపడరు, అంటే ప్రిఫరబుల్లీ సౌత్ ఇండియన్స్ ఈ క్యాబేజ్ కాలీఫ్లవర్ విషయంలో కొంచెం ఒక అడుగు తక్కువైనా చెప్పచ్చు. సో ఇవి బాగా ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ప్రీబయోటిక్ ఫుడ్ అంటే బాగా పులుసుపెట్టింది కాకుండా కొంచెం పులియబెట్టింది తీసుకోవటం మంచిది. And regular intake of curd and butter milk, regular intake అంటే దాన్ని మనం చిన్న చూపు చూడకూడదు అని కంపల్సరీగా పర్ డేలో తీసుకోవటం.
okay.
Because South Indians eat lot of spices, చాలా అసిడిక్ ఫుడ్ తీసుకుంటాం మనం. అంటే ఫ్రైడ్ ఫుడ్ అసిడిక్ ఫుడ్ కిందకే వస్తుంది, Too much of roasting acidic అయిపోతుంది and lot of protein. So ఈ లాట్ ఆఫ్ అసిడిక్ ఫుడ్ తీసుకుంటాం కాబట్టి ఇన్ జనరల్ ఖచ్చితంగా మనం మీల్ యాడ్ చేసుకోవాల్సింది butter milk and curd add చేసుకోవాలి. And fermented food, idli, dosa is actually very good food. ఏంటంటే దాంట్లో మనం వేసే అంటే వాడే too much of oil unhealthy కానీ, బట్ బ్యాటర్ it self అంటే proper idli dosa is good prebiotic.
Okay. So if ఎవరికైనా కానీ గట్ హెల్త్ అనేది పాడైంది, గట్లో సంథింగ్ ఫిషి ఏదో జరుగుతోంది, అప్పుడు ఎలాంటి హెల్త్ పరమైన చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది?
సో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ప్రైమ్ థింగ్స్ వచ్చేసి కాన్స్టిపేషన్, డయేరియా, ఇవి ప్రైమ్ థింగ్స్ బేసిక్ లెవెల్.
అయితే కాన్స్టిపేషన్ లేకపోతే వర్స్ట్ సిచ్యువేషన్స్.
డయేరియా రావచ్చు, Worst situations. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి దీని నెక్స్ట్ లెవెల్ వచ్చేసి ఐబిడి అంటాం, ఇరిటబుల్ బవెల్ డిజార్డర్ అని అంటాం అనమాట. సో ఇది నెక్స్ట్. సో దీని తర్వాత ఏమవుతుందంటే ఈ గట్ హెల్త్ ప్రాబ్లం రావటం వల్ల ఇది మేజర్ కోర్ అని చెప్పొచ్చు మనం. దీనివల్ల ఆల్ మెటబాలిక్ డిజార్డర్స్ అంటే డయాబెటీస్ కావచ్చు, హైపర్ టెన్షన్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఇవన్నీ కూడా గట్ హెల్త్కి related. So gut health clear చేసుకుంటే ఇవన్నీ కూడా మనం ఒక రకంగా వీటిని కూడా మనం క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో కంప్లీట్ రివర్సల్లో అంటే మనం డయాబెటీస్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, హైపర్ టెన్షన్ కావచ్చు, ఈ ఐబిఎస్ కావచ్చు, కంప్లీట్ రివర్సల్ ప్రోగ్రాంలో కంపల్సరిగా మనం టచ్ చేయాల్సింది, కంపల్సరిగా ట్రీట్ చేయాల్సిన పార్ట్ ఏంటంటే గట్ హెల్త్. దీన్ని క్లియర్ చేసుకుని మనం ఫర్దర్గా ముందుకెళ్ళాలి. సో గట్ హెల్త్ క్లియర్ అయిందంటే ఈ క్రానిక్ డిసీజ్ అన్నిటి కూడా, గట్ హెల్త్ బాగున్న వాళ్ళకి ఈ క్రానిక్ డిసీజ్ ఏవి రావు.
Okay, so this is the complete information about gut health. మేము ఇంకేదైనా మిస్ చేస్తున్నా, మీకు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. తప్పకుండా క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం సృజన మ్యామ్తో చేస్తాము. Thank you so much ma'am.
Thank you so much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.